వికసిత్ భారత్ అనేటువంటి ఒక కార్యక్రమాలు రూపొందించి పదిహేను పదకొండు నుండి కూడా మన అన్ని దేశ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో కూడా నిర్వహిస్తున్నాము. దీనికి ఒక ముఖ్య ఉద్దేశం అంటే ఇందాక ప్రధానమంత్రి గారి గౌరవనీయులు ప్రధాని గారి మెసేజ్లు కూడా మనం విన్నాము. అది కాకుండా మనం ఒక ప్రతిజ్ఞ కూడా తీసుకున్నాము. ప్రతిజ్ఞ అంటే మనకు రెండు రెండు వేల నలభై ఏడు వరకు మన దేశాన్ని ఒక అభివృద్ధి సాధించాలని. నిన్న జగతి ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టినప్పుడు అయోధ్యలో కూడా గవర్నర్లు ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మన రామ్ రాజ్యం రావాలంటే ఒక అభివృద్ధి దేశాన్ని కింద మన దేశాన్ని మార్చాలంటే ఒక విశ్వ గురు గురు కింద ఈ అమృత్ కాల్ లోపల వచ్చే ఇరవై ఐదు సంవత్సరం లోపల మనం తీసుకోవాలి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అయితే ఒక ఒక దేశాన్ని జాతీయ స్థాయిలో మనం అభివృద్ధి అంటే ఒక వికసిత్ భారత్ కింద మార్చాలంటే దానికి ఏం చేయాలి? దేశాన్నంటే ప్రతి ఒక్క కుటుంబం దాదాపు ఒక ముప్పై ఐదు కోట్ల పైన కుటుంబాలు, అదేవిధంగా నూట నలభై కోట్ల పైన జనాభా, ప్రతి ఒక్కరూ కూడా సంక్షేమంగా ఉండి వాళ్ళ భాగస్వామ్యంతో మంచిగా అభివృద్ధి చేస్తూ ఉంటేనే ఒక మన సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు భాగస్వామ్యంతో ఎన్నో రకాలుగా పథకాలు కూడా పెట్టి ఉన్నారు. ఇందాక ఇక్కడ స్టాల్స్లో కూడా మీరు చూశారు, కొంతమంది లబ్ధిదారులతో కూడా మాట్లాడి చెప్పారు. మనము ఇప్పుడు చూసినట్టయితే ఏదైతే సంక్షేమాల కార్యక్రమాలు ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అన్ని రకాలుగా, అంటే ఒక గర్భవతి మహిళల నుంచి కూడా పుట్టిన చిన్న పిల్లలకి నుండి మన వాళ్ళ చదువు చదువు కార్యక్రమాల్లో కానీ, వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి కానీ, వాళ్ళ వ్యవసాయ గురించి కానీ, వ్యాపారాల గురించి కానీ అన్ని రకాలుగా పథకాలు కూడా నిర్వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కలిపి భాగస్వామ్యంలో ఈ అన్ని పథకాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. అది పెన్షన్ యోజన కానివ్వండి, బీమా యోజన కానివ్వండి, ఒక ఇరవై రూపాయలు కట్టినట్టయితే మనం జీవన్ బీమా కింద కూడా ఇందాక మనం విన్నాము ఏ విధంగా అయితే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఉపయోగపడే కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉంటుంది. అది కాకుండా మనం ఈరోజు టెక్నాలజీ వాడి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ఆధార్ పేమెంట్ కానీ, జన్ధన్ కానీ వాటితో కూడా నేరుగా ఏమి లేకుండా మన అకౌంట్లో వచ్చే ఏదైతే సంక్షేమాల పథకాలు ఉన్నాయో వాటికి అమౌంట్ డబ్బు డబ్బు రావడం, అది కాకుండా వ్యవసాయంలో కానీ వ్యాపారంలో కూడా ఈ డ్రోన్ అనేటువంటి నానో ఫర్టిలైజర్ కానీ అనేటువంటి అన్ని రకాలుగా కూడా అవగాహన పెంచుకుంటూ మన సంఘాల్లో అందరికీ కూడా తెలియపరిచే విధంగా మన అన్ని రకాలుగా ప్రోగ్రాం పెడుతున్నాము. అయితే ఎంత చేసినప్పటికీ కూడా ఇంకా మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో చాలామంది వెనక్కి లాస్ట్ మైల్ వరకు కూడా లబ్ధిదారికి తెలియకుండా కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అన్ని అవగాహన పెంచడానికి వికసిత్ భారత్ అనేటువంటి సంకల్పం తీసుకుంటూ ఈ సంబరాల్లాగా పెట్టి అందరినీ ఒక చోట తీసుకువచ్చి గ్రామస్తులందరికీ కూడా ఈ స్టాల్స్ చూపెట్టి ఇక్కడ డెమోన్స్ట్రేషన్ కూడా జరిపించి దీని మీద ఒక చర్చించుకొని మన ఆడొక క్విజ్ లాగా లాంటి ప్రోగ్రామ్ పెట్టి లబ్ధిదారుతో మాట్లాడించి ముఖ్యంగా అందరికీ కూడా తెలియ విధంగా అందరికీ కూడా భాగస్వామ్యంతోనే మన వ్యక్తిగతంగా మన కుటుంబానికి మన సమాజానికి అభివృద్ధి చేస్తూ మన జాతీయ స్థాయిలో రాష్ట్రీయ స్థాయిలో కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటుంది. చాలా సంతోషం. ఈ జిల్లాలో అంత మంచి ప్రోగ్రామ్ దాదాపు ఒక డెబ్బై ఎనభై శాతం అయిపోయింది. ఇంకా చివరికి ఒక నలభై యాభై సభలు ఉన్నాయి. దాదాపు మూడు వందల పైన సభలు కూడా చేయడం జరిగింది. అందులో కూడా చాలా భాగస్వామ్యంతో జరుగుతూ జరిపిస్తున్నారు. కాబట్టి ముందుగా మీ అందరికీ కూడా యంత్రాంగం, జిల్లా యంత్రాంగంకి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరూ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై శ్రీరామ్.